చంద్రబాబు ప్రమాణ స్వీకారోత్సవానికి Jr NTR, Allu Arjun దూరంగా ఉన్నారు. ఇటు మెగా ఫ్యామిలీ అంతా హాజరైన అల్లు ఫ్యామిలీ కనిపించలేదు. అటు నందమూరి ఫ్యామిలీ అంతా వచ్చినా Jr NTR కనిపించలేదు. ఇంతకీ ఆ ఇద్దరికి ఆహ్వానాలు అందాయా లేదా అనే దానిపై సస్పెన్స్ కొనసాగుతుంది. ఆహ్వానం అందలేదని ఎన్టీఆర్ అభిమానుల్లో ప్రచారం సాగుతోంది. ప్రస్తుతం దేవర షూటింగ్లో బిజీగా ఉన్నారు జూనియర్. ఎన్నికల ముందు రోజు వైసీపీ అభ్యర్థి శిల్పా రవిచంద్రకు Allu Arjun మద్దతు పలికారు. తర్వాత రోజు నుంచి అల్లు మెగా ఫ్యాన్స్ మధ్య వార్ సాగుతోంది. ఇటు ఇన్స్టాలో అల్లు అర్జున్ను సాయి ధరమ్ తేజ్ అన్ఫాలో కొట్టారు. ఈ నేపథ్యంలో ఇవాల్టి ప్రమాణ స్వీకారానికి ఇటు Allu Arjun అటు Jr NTR ఇద్దరు హాజరు కాకపోవడం చర్చనీయాంశంగా మారింది. ఇంతకీ ఆ ఇద్దరికి ఆహ్వానాలు అందాయా లేదా అనే దానిపై సస్పెన్స్ కొనసాగుతుంది. అయితే ఆహ్వానం అందలేదంటూ అటు జూనియర్ అభిమానులు ప్రచారం సాగుతుంది. ప్రస్తుతం ఆయన దేవర షూటింగ్లో బిజీగా ఉన్నట్టు కూడా తెలుస్తోంది. ఇటు ఎన్నికల ముందు రోజు శిల్పా రవిచంద్రకు Allu Arjun మద్దతు పలకడంతో ఇక మెగా ఫ్యాన్స్కు అటు అల్లు అర్జున్కు మధ్య పెద్ద వారీ కొనసాగింది. ఇటు ఇన్స్టాలో అల్లును సాయి ధరమ్ తేజ్ అన్ఫాలో కొట్టడంతో ఇది మరింత ముదిరింది. మొత్తం మీద ప్రస్తుతానికి ఆ ఇద్దరు కూడా ప్రమాణ స్వీకారానికి హాజరు కాలేదు. మరోవైపు ఇటు మెగా ఫ్యామిలీ అంతా వచ్చినా కూడా అల్లు ఫ్యామిలీ, Allu Arjun కాకుండా మిగతా అల్లు ఫ్యామిలీలో ఎవరు కూడా ఆ ప్రమాణ స్వీకారోత్సవానికి హాజరు కాకపోవడంతో ప్రస్తుతం ఇదే హాట్ టాపిక్గా మారింది. ఎస్, రాజేష్ జైన్ అవుతున్నారు. రాజేష్, ఇవాల్టి ప్రమాణ స్వీకారానికి అటు జూనియర్ ఇటు Allu Arjun ఇద్దరు కూడా దూరంగా ఉన్నారు. ఎందుకు దూరంగా ఉన్నారు? అసలు ఇద్దరికి ఆహ్వానాలు అందాయా లేదా?
ఆహ్వానాలు ప్రోటోకాల్ ప్రకారం ప్రోటోకాల్ డిపార్ట్మెంటు అటు జూనియర్ ఎన్టీఆర్కి, అల్లు అర్జున్కి అందరికీ సినీ రంగ ప్రముఖులందరికీ కూడా ఆహ్వానాలు అందించినట్టు తెలుస్తుంది. అయితే ఇప్పటి వరకు దానిపైన ఒక క్లారిటీ కూడా రాని పరిస్థితి అయితే ఉంది. అయితే ఒకవేళ ఆహ్వానాలు అందే Jr NTR అదేవిధంగా Allu Arjun రాలేదని ఒక చర్చ కూడా బయట నడుస్తుంది. అటు చిరు ఫ్యామిలీకి సంబంధించినటువంటి చిరు ఫ్యామిలీ, అదేవిధంగా రామ్ చరణ్ వచ్చారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ భార్యతో సహా కుటుంబంతో సహా వచ్చారు. మరోవైపు నందమూరికి నారా కుటుంబం సంబంధించినటువంటి నారా రోహిత్ కానీ లేకపోతే ఆ కుటుంబ సభ్యులు వచ్చారు. కానీ Jr NTR సంబంధించినటువంటి కుటుంబ సభ్యులు కానీ లేకపోతే Allu Arjun కుటుంబ సభ్యులు ఎవరు కూడా ప్రమాణ స్వీకారాన్ని రాబోవడం కొత్త చర్చకు దారితీస్తుంది. అంగరంగ వైభవంగా జరిగినటువంటి ప్రమాణ స్వీకార కార్యక్రమానికి Jr NTR, Allu Arjun ఎందుకు రాలేదు, పిలిచినా రాలేదా లేకపోతే పిలవలేదా అనే ఒక సస్పెన్స్ అయితే కొనసాగుతుంది. ప్రధానంగా ఇప్పుడు రాజకీయంగా వీళ్ళ పేర్లు ఎందుకు ప్రస్తావనకు వస్తున్నాయంటే అటు Allu Arjun ఎన్నికల సందర్భంగా శిల్పా రవిచంద్రారెడ్డి ఇంటికి వెళ్ళి ఆయనకు మద్దతు ఇవ్వడంతో పాటు ఆయన గెలిపించాలని చెప్పడం ఒక కారణం అయితే, రెండోది Jr NTR 10 ఏళ్ల తర్వాత 14 తర్వాత 2024లో చంద్రబాబు గెలిచిన తర్వాత మొదటిసారిగా ఒక ఎక్స్లో పోస్ట్ పెట్టడం, దానికి రాజకీయంగా వీళ్ళిద్దరికి ఇప్పుడు ప్రాధాన్యత సంతరించుకున్న తరుణంలో వీళ్ళిద్దరూ కూడా ప్రమాణ స్వీకారానికి వస్తారు, ఖచ్చితంగా అటెండ్ అవుతారని ఒక ప్రచారం నిన్న సాయంత్రం వరకు జరిగింది. కానీ అనూహ్యంగా Jr NTR కానీ కళ్యాణ్ రామ్ కానీ లేకపోతే ఆ కుటుంబ సభ్యులు ఎవరు కూడా ఈ ప్రమాణ స్వీకారానికి కార్యక్రమాన్ని రాలేదు. అటు Allu Arjun ఫ్యామిలీ నుంచి Allu Arjun కానీ అల్లు అరవింద్ కానీ ఆ కుటుంబ సభ్యులు ఎవరు రాలేదు. కేవలం మెగా ఫ్యామిలీకి సంబంధించినటువంటి వాళ్ళు మాత్రమే వచ్చారు. నాగబాబు కానీ అటు సాయిధరమ్ తేజు, అదేవిధంగా నిహారిక, పవన్ కళ్యాణ్ కుమారుడు కుమార్తె వీళ్ళు మాత్రం వచ్చారు తప్పించి అల్లు ఫ్యామిలీ నుంచి ఎవరు కూడా రాలేదు. చిరంజీవి స్టేజ్ పైనే ఆయన చీఫ్ గెస్ట్గా కూడా ఉన్న నేపథ్యం చూసాం. కానీ ఇలాంటి పరిస్థితుల్లో అల్లు అర్జున్కి ఎందుకు పిలవలేదా, లేకపోతే పిలిచినా రాలేదా, లేకపోతే షూటింగ్లో ఉన్నారా అనే అనేక రకాల అనుమానాలు వ్యక్తమవుతూ ఉన్నాయి. ఎందుకంటే ఆ Allu Arjun వైసీపీకి మద్దతు తెలిపినప్పటి నుంచి కూడా మెగా ఫ్యాన్స్ కొంత ఆయన మీద ఆగ్రహంతో ఉన్నారు. నాగబాబు కూడా ఒకనొక సందర్భంలో ఆయన గురించి పోస్ట్ పెట్టి తర్వాత పోస్టు కూడా తీసేసిన నేపథ్యం చూసాం. అది వివాదాస్పదం అవడంతో దానికి తీసేసిన నేపథ్యం కూడా చూసాం. ఈ నేపథ్యంలో ఇప్పుడు Allu Arjun ఉద్దేశపూర్వకంగానే పవన్ కళ్యాణ్ చంద్రబాబు అంశం పక్కన పెడితే పవన్ కళ్యాణ్ మొదటిసారి క్యాబినెట్లోకి వెళుతూ ఉన్నారు. మొదటిసారి మంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్న సందర్భంలో ఆయన విష్ చేయడానికైనా ఆయన ఆ ప్రమాణ స్వీకారానికైనా వస్తారు. కానీ ఆయన ప్రమాణ స్వీకారానికి Allu Arjun డుమ్మా కొట్టడం వెనక ఏదన్నా కారణం ఉందా అనేది ఇంకా తెలియాల్సి ఉంది. మరోవైపు Jr NTR గ్యాప్ 10 ఏళ్ళుగా కొనసాగుతుంది తెలుగుదేశం చంద్రబాబు నాయుడు కుటుంబానికి జూనియర్ ఎన్టీఆర్కి. అయితే పోస్ట్ మొన్న ఎన్నికల కౌంటింగ్ అయిన తర్వాత ఆయన పెట్టిన పోస్ట్తో మొత్తం గ్యాప్ అంతా తగ్గిపోతుంది. Jr NTR తెలుగుదేశం పార్టీతో మరోసారి నడవబోతున్నారు అని ఒక చర్చ నడుస్తున్న టైంలో కీలకమైనటువంటి చంద్రబాబు ప్రమాణ స్వీకారానికి రాకపోవడం పైన కూడా పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. దేవరా షూటింగ్లో ఉన్నారని చెబుతున్నప్పటికీ షూటింగ్ ఒకరోజు ఆపుకుని ప్రమాణ స్వీకారం రావడానికి పెద్ద సమస్య కాదు. కానీ ఇక్కడ నిజంగా స్వయంగా పిలవలేదు, లేకపోతే ప్రోటోకాల్ డిపార్ట్మెంట్ నుంచి ఫోన్ కాల్ వెళ్ళడమో, లేకపోతే చంద్రబాబు నుంచో లేకపోతే లోకేష్ నుంచో పిలుపు వెళ్ళకపోవడం పట్ల జూనియర్ అంటే ఏమైనా అలకబూనారా, లేకపోతే అందుకే రాలేదా, లేకపోతే నిజంగానే షూటింగ్ ఉండడం వల్ల రాలేదా, లేకపోతే అసలు నిజంగా ఆయనకి జూనియర్ ఎన్టీఆర్కి లేదా కళ్యాణ్ రామ్కి పిలుపు అందలేదా, ఇలా అనేక రకాల ప్రశ్నలు సోషల్ మీడియాలో చర్చ జరుగుతుంది. తెలుగుదేశంలో కూడా ఈ చర్చ అయితే నడుస్తుంది. ఏదేమైనప్పటికీ ఇద్దరు మెగా పెద్ద హీరోలు, ఇండస్ట్రీలో పెద్ద హీరోలు ఉన్నటువంటి Jr NTR Allu Arjun సినిమా రంగానికే సంబంధించి కాదు, ఎన్నికల తరుణంలో వాళ్ళిద్దరు రాజకీయ రంగానికి ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు కూడా లింక్ అయ్యి ఉన్నారు కాబట్టి వాళ్ళు వస్తారా రారా అని చర్చ జరిగినప్పటికీ వాళ్ళిద్దరు కూడా రాలేదు.
అంటే రాజేష్, అసలు ఈ ఇద్దరిని అంటే ఇద్దరిని పిలిచినట్టేనా, ఇద్దరిని క్లియర్గా పిలిచిన ఆహ్వానాలు అందినట్టుగా మీకు సమాచారం ఏమైనా ఉందా?
కాబట్టి ఇప్పుడు ఎందుకు రాలేదని ఒక చర్చ పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో.
ఎందుకంటే ఇద్దరు కూడా రాలేదు, ఇద్దరిని నిజంగా వీళ్ళు పట్టించుకోలేదనే మనం భావించాల్సి వస్తుంది. ఎందుకంటే ప్రధానమంత్రి, కేంద్ర మంత్రి లాంటి వాళ్ళు తమ విధులను పక్కన పెట్టి వాళ్ళ ప్రమాణ స్వీకారానికి హాజరయ్యారు. దాంతో కంపారిజన్ చేసుకుంటే Jr NTR షూటింగ్ పెద్దదేం కాదు. అలాగే Allu Arjun సంబంధించినటువంటి బిజీ వ్యవహారాలు కూడా పెద్దగా మనం ఇక్కడ దాంతో కంపారిజన్ చేసుకోవాల్సిన అవసరం లేదు. అసలు ఇద్దరిని పెద్దగా ప్రాధాన్యత ఇచ్చారనుకోవచ్చా లేదనుకోవచ్చా? అసలు ఏం జరిగింది అంటే ప్రోటోకాల్ డిపార్ట్మెంట్ నుంచి ఏదో ఫార్మాలిటీగా పంపించారా, లేదంటే వ్యక్తిగతంగా ఇద్దరిని వాళ్లకు పిలవలేదనే దాంతో ఆ నేపంతో వీళ్ళు రాలేకపోయారా? ఏం జరిగింది?
అది ప్రోటోకాల్ డిపార్ట్మెంట్ మాత్రం అందరికీ ఆహ్వానాలు అందించామని చెప్తున్నారు. కానీ Jr NTR Allu Arjun కి వ్యక్తిగతంగా సమాచారం ఇవ్వకపోవడం వల్ల వాళ్ళు రాలేదనేది ప్రధానంగా తెలుస్తున్న అంశం. అయితే దానిపైన వాళ్ళు ఇప్పటివరకు రియాక్ట్ అవ్వలేదు, ఎందుకంటే వాళ్ళు రాలేదు కాబట్టి వాళ్ళు రియాక్ట్ అవ్వలేదు. ఒకవేళ తర్వాత ఏదైనా సందర్భం వచ్చినప్పుడు ఖచ్చితంగా దీనిపైన స్పందించే అవకాశం కనబడుతుంది. మీడియా ముందుకు వచ్చిన సందర్భం, లేకపోతే Allu Arjun ఎక్కడైనా బయట మాట్లాడిన సందర్భంలో వీటి మీద రియాక్ట్ అయ్యే అవకాశం అయితే కనబడుతుంది. ప్రస్తుతానికైతే ప్రమాణ స్వీకారం బాగా జరిగింది. చంద్రబాబు నాయుడు నాలుగోసారి ప్రమాణ స్వీకారం చేశారని ఒక సంబరాలు అయితే తెలుగుదేశం శ్రేణులు అయితే ఉన్నారు. ఇప్పుడు Allu Arjun Jr NTR రాకపోవడం పైన పెద్ద పెద్ద చర్చ జరగట్లేదని ఒక అభిప్రాయం వ్యక్తం అవుతుంది. అయితే వస్తే బాగుంటుంది ఒక అభిప్రాయం వ్యక్తమైనప్పటికీ వాళ్ళు రాలేదు కాబట్టి పెద్దగా పట్టించుకునే అవసరం లేదనే పార్టీలు అయితే చర్చ జరుగుతుంది. Ramdas.
Right, yes, thanks for the update Rajesh. ఇది మొత్తం మీద Jr NTR Allu Arjun ఇద్దరు కూడా ఇవాళటి ప్రమాణ స్వీకారోత్సవానికి దూరంగా ఉన్నారు. మెగా ఫ్యామిలీ అంతా వచ్చిన అల్లు ఫ్యామిలీ కనిపించలేదు. అటు నందమూరి ఫ్యామిలీ అంతా వచ్చిన జూనియర్ కూడా ఈ ప్రమాణ స్వీకారానికి రాలేదు. ఇంతకీ ఇద్దరికి ఆహ్వానం అందయా లేదా అనే దానిపై సస్పెన్స్ కొనసాగుతోంది. ఆహ్వానం అందలేదని ఎన్టీఆర్ అభిమానులు ప్రచారం సాగుతుంది. ప్రస్తుతమైన దేవర షూటింగ్లో ఉన్నట్టుగా తెలుస్తుంది. ఎన్నికల ముందు రోజు అటు వైసీపీ అభ్యర్థికి Allu Arjun ప్రచారం చేయడం ద్వారా మెగా అభిమానుల ఆగ్రహానికి గురయ్యారు. దీంతో ఇదొక వ్యవహారంగా మారిన పరిస్థితి. ఈ నేపథ్యంలో అటు సాయిధరమ్ తేజ్ కూడా Allu Arjun ఇన్స్టాలో అన్ఫాలో అయినట్టుగా తెలుస్తుంది. మొత్తం మీద ఈ ఇద్దరు కూడా ప్రస్తుతానికి ఈ అట్టహాసంగా జరిగినటువంటి ప్రమాణ స్వీకారానికి అయితే వీళ్ళు హాజరు కాలేకపోయారు. అయితే వీళ్ళ నిజంగా పెద్దగా పట్టించుకోలేదనే వాదన కూడా వినిపిస్తుంది. ఏదేమైనప్పటికీ కూడా ఇద్దరు కూడా ప్రమాణ స్వీకారోత్సవానికి అయితే దూరంగా ఉండడం ప్రస్తుతం కొంత చర్చనీయాంశంగా మారింది.